Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ ప్రియసఖి 15వ భాగాన్ని వినేద్దాం. భూమికి సావిత్రి చూడకుండా థమ్స్అప్ సింబల్ చూపిస్తుంది. భూమి కూడా ఓకే అని చెప్పి ఆంటీ అంటుంది. చెప్పమ్మా. నేను దీప సామ్రాట్ తిన్న తర్వాత అలా తిరిగేసి అన్నీ చూసొస్తాం అంటుంది. సరే అమ్మా, త్వరగా వచ్చేయండి అంది సావిత్రి. హా ఆంటీ, సరే అయితే నేను ఫ్రెష్ అయి వస్తాను అంది భూమి. ఓకే అమ్మా వెళ్ళు. దీప వెళ్ళిపోతుంది సావిత్రి చూడకుండా. భూమి రూమ్కి వెళ్తుంది. దీప కూడా భూమి వెనకాలే వెళ్తుంది. పాపం సామ్రాట్ కాపలా కాస్తూ ఉంటాడు. రూమ్లోకి వెళ్ళి ఏదే చూపించు అంది భూమి. దీప తన ఫోన్లో తీసుకున్న పిక్స్ భూమికి చూపిస్తుంది. భూమి ఆ అబ్బాయి పిక్ చూసి కొంచెం షాక్ అవుతుంది. ఎందుకే అంతలా షాక్ అయ్యావు? ఒసే నీకు వీడు గుర్తులేడా? వాడేమన్నా ప్రభాసా అల్లు అర్జున గుర్తు పెట్టుకోవడానికి? ఎదవ తుప్పాస్ ఫేస్ ఒకటేసుకుని. అదే నా సందీప్ని చూడు, ఎంత హ్యాండ్సమ్గా స్మార్ట్గా స్వీట్గా క్యూట్గా. ఆ పాపు నేను వీడి గురించి అడిగితే పురాణాలలోకి పోతావేంటే? సరేలే నాకు గుర్తులేదు, చెప్పు ఈ కోతినా ఫేస్ గాడు ఎవడో అంది. మరీ అలా ఉన్నాడా? బాగానే ఉన్నాడు కదే అంది భూమి. నీకలా అనిపిస్తున్నాడేమో, నాకు మాత్రం జూ నుంచి అప్పుడే పారిపోయి వచ్చిన చింపాంజీలాగా కనిపిస్తున్నాడు అంది దీప. ఏడ్సావులే, వీణ్ణి మనం ఎక్కడ చూసామో తెలుసా? మనము అంటున్నా, నేను కూడా చూశానా ఈ జీబ్రా గాన్ని అంది దీప. నువ్వే కాదు సామ్రాట్ కూడా చూశాడు. అవునా, ఎక్కడా? మరీ అంతకు చించకు, నేను చెప్తాను విను. చెప్పు. మనము అప్పుడు కాలేజీ నుంచి బయటికి వచ్చినప్పుడు ఒకసారి ఒకడు ఇంకొకడిని రక్తం వచ్చేలా కొడుతున్నాడు గుర్తుందా? హా అయితే? ఒసేయ్ అది బుర్రా లేక బంకమట్టినా అంత క్లూ ఇచ్చినా కనుక్కోలేకపోతున్నావు? అబ్బా ఏంటో మొత్తం చెప్పవే, ఫజిల్ చేయకు అంది. సరే చెప్తా విను. కొట్టినవాడు కొట్టించుకున్నవాడు ఇద్దరూ ఉన్నారు కదా. ఓ కొట్టించుకున్న సన్నాసి యాదవ వీడేనా అంది. కాదే, కొట్టినవాడే వీడు. దీప నోరు తెరుచుకొని చూస్తూ, వామ్మో వాడినే అంతలా కొట్టాడు, ఇప్పుడు మన సంబంధం ఎలా చెడగొట్టాలి, మనల్ని కూడా కొడతాడేమో, అయినా వీడు నాకే తగలాలా అని ఏడు మొహం పెడుతుంది దీప. ఏం కాదులే, అదంతా నేను చూసుకుంటా, ముందు వీడికి కాల్ చేసి కాఫీ షాప్కి రమ్మని చెప్పు. ఏంటి నేనా? కాదే, రంభ రమ్యకృష్ణ వస్తారు, ముందు చెప్పింది చెయ్యవై అంది భూమి. భయంగా ఉంది, అసలే పోలీస్, నాన్న వాళ్ళకి చెప్తాడో లేక కొమ్ముతాడో తెలీదు. అబ్బా నేను చూసుకుంటాను అంటున్నాను కదా, ఇంకెందుకు, నువ్వు జస్ట్ ఫోన్ చెయ్యి, మిగతాది నాకు వదిలే అంది భూమి. దీప భయపడుతూనే సరే అంటుంది. ఫోన్ తీసుకుని ఆ నెంబర్కి డయల్ చేస్తుంది. అటు నుంచి చాలాసేపటికి కాల్ లిఫ్ట్ చేసి హలో అని చాలా గంభీరంగా అంటాడు. ఆ మాటకే సగం చచ్చిపోయింది దీప. భయం భయంగా భూమి వైపే చూసింది. భూమి దీప ఫోన్ తీసుకుని స్పీకర్ ఆన్ చేసి ఏం కాదు మాట్లాడు అని దీపకి సైగ చేసింది. దీప ధైర్యం కూడగట్టుకుని హలో అని పిలిచింది. హా చెప్పండి ఎవరు అన్నాడు. హలో సార్, నేను దీపని మాట్లాడుతున్నాను అంది.
ఏ దీపా అన్నాడు. యదవ సచ్చినోడు, ఏ దీప అంట అని అనుకుని, సార్ మీరు రేపు పెళ్లి చూపులకి వెళ్తున్నారు కదా. హా అవును, అయితే మీరు చూసుకోవడానికి వచ్చేది నన్నే. ఓ పెళ్లి చూపులు రేపే కదా, ఇప్పుడెందుకు కాల్ చేశారు? అది మిమ్మల్ని నేను కలవాలి, అది కూడా ఈరోజే. ఓ ఎనీథింగ్ ఇంపార్టెంట్ అన్నాడు. ఎస్ సార్, అందుకే ప్లీజ్ అంది. సరే చెప్పండి, ఎక్కడ కలుద్దాం? 2:30కి మీ స్టేషన్కి కొంచెం దూరంలో ఉన్న కాఫీ షాప్లో, ఓకేనా సార్ అంది. హా okay, thank you sir. It's okay. హా సార్ ఉంటాను. ఓకే అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఏమో అనుకున్నానే, రెస్పెక్ట్గానే మాట్లాడాడు అంది భూమి. ఇప్పుడు రెస్పెక్ట్ ఇచ్చాడా, రెస్పాన్సిబుల్గా ఉన్నాడా, అవన్నీ ఎందుకే, ఏం చేస్తావు ముందు అది చెప్పు అంది దీప. చెప్పేదేముంది, డైరెక్ట్ అటాకే. వస్తే నన్ను కంగారు పెట్టకుండా ముందు మ్యాటర్ చెప్పు. అబ్బా నువ్వు నీ కంగారు, చెప్తాలే, పెద్ద ప్లాన్ ఏం లేదులే. దీప టెన్షన్గా, మరి ఏముంది, మీ మ్యాటర్ చెప్పి కన్విన్స్ చేస్తా. నువ్వొక్కదానివే వెళ్తావా అంది దీప. లేదు, ఆర్మీ ఫోర్స్ తీసుకొనిరా, పోయి యుద్ధం ప్రకటిద్దాం వాడి మీద అంది భూమి. అబ్బా జోక్స్ ఆపి ముందు చెప్పవే. హా నేనొక్కదాన్నే పోతా, మీరు కారులో ఉండండి. అలా ఎలానే, మేము కూడా వస్తాం నీతో పాటు అంది దీప. పెళ్ళికెళ్తా పిల్లిని సంకలో పెట్టుకుని వెళ్ళడం అవసరమా అన్నట్టు నువ్వెందుకే పెళ్ళేమో గానీ నీ కంగారుతో నా మైండ్ చెడగొడతావు. అంటే నేను పిల్లినా? నీకంటే అదే బెటర్, ముద్దుగా బొద్దుగా ఉంటుంది, పైగా దానికి నీలా కంగారుండదు. దీప ఏడు మొహం పెడుతుంది. అబ్బా సరేలే, మీరు కూడా వద్దురు, వచ్చి వేరే టేబుల్లో కూర్చోండి, నాతో రావద్దు, వేరేగా రండి. హా సరే మరి, నువ్వు కన్విన్స్ చేశానా, ఒప్పుకోకపోతే ఏముంది, సందీప్కి వేరే పెళ్లి చేసేస్తా. దీప ఏడుపు మొహం పెడుతుంది. ప్రతిసారి అలా పెట్టకు, అస్సలు బాగోలేదు, నేను ఎలాగోలా కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తాలే అంది భూమి. సరేలే. హా పద, సామ్రాట్ పాపం ఎంతసేపని వాచ్మెన్ జాబ్ చేస్తాడు. ఏం కాదులే అంది దీప. నువ్వు పదవే ముందు, వాడు బాగా అలసయ్యాడు నీకు. పద అని ఇద్దరు బయటకు వస్తారు. బయటికి రాగానే సామ్రాట్ ఇద్దరిని ఒక చూపు చూసి, ఎంతసేపు ఉండాలే నేనిక్కడ, ఏం చేసొచ్చారు ఇప్పటి వరకు అని అరుస్తాడు. రేయ్ చిన్నగా, ఆంటీ వింటే మొదటికి మోసం వస్తుంది అని భూమి కసురుతుంది. సరేలే, అంతా ఓకేనా? హా ఓకే, మనం తినేసి సిటీకి వెళ్ళాలి. సరే పదండి అని చెప్పి అందరూ తినడానికి వెళ్తారు. అమ్మా ఏంటి ఈరోజు స్పెషలు అంది దీప. పప్పుచారు, రసం, బంగాళదుంప వేపుడమ్మా అంది సావిత్రి. వావ్ అమ్మా, సూపర్ కాంబినేషన్, ఈరోజు ఫుల్గా లాగించేయచ్చు అయితే. తినడం తప్పితే ఇంకేం వచ్చులే నీకు, అదే భూమిని చూడు, నాకు చాలా హెల్ప్ చేసింది. సరేలే అమ్మా, ఎప్పుడు ఇంతేగా నువ్వు నన్ను తిడుతూనే ఉంటావు.
అవునే, నువ్వేమీ చేయకుండా ఊరికే తిడుతూ ఉంటాను కదా. అబ్బా ఇంకా చాలమ్మా, నాన్నేరి ఇంకా రాలేదు. నాన్నకి ఈరోజు కుదరదంట. మరి భోజనం? పక్కింటి అన్నయ్య తీసుకెళ్ళాడులే. సరే మరి మాకు పెట్టయితే. సరే కూర్చోండి వడ్డిస్తాను. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర సెటిల్ అవుతారు. సావిత్రి అందరికీ వడ్డిస్తుంది. ఆంటీ మీరు కూడా మాతో కూడా కూర్చోండి. నేను మళ్ళీ తింటానులే భూమి అంది. ఆంటీ ఒక్కరే తినడం వేరు, అందరితో కలిసి తినడం వేరు. ఒకవేళ అంకుల్ వచ్చే పని అయితే నేను మిమ్మల్ని అడగను, మీరు అంకుల్తో కలిసి తింటారని. కానీ ఇప్పుడు మీరు ఒక్కరే తినడం ఎందుకు, మాతో తినండి అంది. సరే అని తను కూడా కూర్చుని తింటుంది. భూమి సావిత్రికి వడ్డిస్తుంది. సావిత్రి నవ్వుతూ భూమిని చూసి తింటుంది. ఆంటీ మీరు నాకు ఇంకా చాలా స్పెషల్ నేర్పించాలి, మీకు వచ్చినవన్నీ నాకు నేర్పించండి అంది. సరే భూమి, అలానే నేర్పిస్తాను, కానీ ఒక కండిషన్. ఏంటి ఆంటీ అది? నువ్వు నన్ను ఆంటీ అనుకు, పెద్దమ్మ అను. సరే ఆంటీ, సారీ సారీ పెద్దమ్మ అంది. హా, దీపాన్ని కూడా నేర్చుకోమని చెప్పారా? తను అసలు వినడమే లేదు. రేపు పెళ్లి చేస్తే దీనికి వంట రాకపోతే మమ్మల్నే కదా అనేది. నేను తీసుకొస్తాలే పెద్దమ్మ అంది. మరి నేనేం చేయాలి అన్నాడు సామ్రాట్. నువ్వు కూడా నేర్చుకుంటావా వంట అని అడిగింది. హా, నువ్వు చెప్తే నేర్చుకుంటా అంది భూమి. అంతొద్దులే, అయినా నేర్చుకో, యూజ్ అవుతుందిలే. దేనికి యూజ్ అయ్యేది అన్నాడు సామ్రాట్. వండి పెట్టద్దు మా వదినికి అంది భూమి. హహా సరే. ఇలా మాట్లాడుకుంటూ భోజనం ఫినిష్ చేసేస్తారు. సరే పెద్దమ్మ, మేము అలా బయటికి వెళ్ళేసి చూసొస్తాం అంది భూమి. సరే త్వరగా వచ్చేయండి. సామ్రాట్ నువ్వు కూడా వెళ్తున్నావు కదా? అవునా ఆంటీ అన్నాడు. సామ్రాట్ నువ్వు కూడా ఏంటి పెద్దమ్మ అని పిలు. సామ్రాట్ చిన్నగా నవ్వి అలానే పెద్దమ్మ అన్నాడు. సరే వెళ్ళిరండి. ముగ్గురు కారులో బయలుదేరుతారు. సామ్రాట్ వెనక కూర్చుంటాడు. భూమి డ్రైవింగ్, దీప భూమి పక్కన కూర్చుని ఉంటుంది. అప్పటికే టైం 1:30 అయింటుంది. భూమి ఇద్దరిని సీటు బెల్ట్ పెట్టుకోమని చెప్తుంది. సామ్రాట్కి తెలుసు కాబట్టి పెట్టేసుకుంటాడు. దీప ఎందుకు అని అడుగుతుంది. ముందు పెట్టుకో నీకే తెలుస్తుంది అన్నాడు సామ్రాట్. దీప సరే అని పెట్టుకుంటుంది. ఇద్దరూ పెట్టుకున్నారని కన్ఫర్మ్ చేసుకుని భూమి కారు స్పీడ్ పెంచుతుంది. రేస్ చేస్తున్నట్టు అంత స్పీడ్ పెంచుతుంది. దారంతా ఖాళీగా ఉండడం వల్ల చాలా స్పీడ్గా పోనిస్తుంది. దీప భూమి స్పీడ్ చూసి అవాక్కై భయంతో కళ్ళు మూసుకుంటుంది. ఇప్పుడు అర్థమైందా ఎందుకో అన్నాడు సామ్రాట్. భూమి అర్థమైంది అన్నట్టు కళ్ళు మూసుకుని తలూపుతుంది. సిటీ రావడంతో కొంచెం స్పీడ్ తగ్గించి డ్రైవ్ చేస్తుంది. అయినా కానీ మరీ స్లో చేయదు. అతనికి చెప్పిన టైం ఇంకా 5 మినిట్స్ ఉంది అనగా అంటే 2:25కి కాఫీ షాప్ ముందు కారు ఆపుతుంది. దీప అప్పటికి కూడా కళ్ళు మూసుకుని ఉంటుంది.
భూమి దీప భుజం తట్టి వచ్చేసాం పదా అంటుంది. దీప కళ్ళు తెరిచి చుట్టూ చూసి, ఇది కారు అనుకున్నావా లేక ప్లేన్ అనుకున్నావా, ఏంటి ఆ స్పీడు, పోతానేమో అనుకున్నా అంటుంది. అబ్బా దీప టైం అయింది, వాడు పోలీసు, సో టైం సెన్స్ ఎక్కువ ఉండొచ్చు, చెప్పిన టైంకి రాకపోతే బ్యాడ్ ఇంప్రెషన్ పడచ్చు, లేకపోతే ఏకంగా వెళ్ళిపోవచ్చు, అందుకే అలా వచ్చాను. ఇంకా నీ డౌట్స్ అయిపోతే లోపలికి వెళ్ళాలి, టైం అయిపోయింది, ఇప్పుడు నేను వెళ్తాను, మరొక 10 మినిట్స్ తర్వాత రండి, ఓకేనా? ఇద్దరూ సరే అంటారు. భూమి లోపలికి వెళ్ళి ఒక టేబుల్ దగ్గర కూర్చుని ఉంటుంది. కరెక్ట్ టైంకి అతను ఎంట్రీ ఇస్తాడు. 5'10 హైట్తో చామంచాయ కలర్, ఫిట్ బాడీ, చూడ్డానికి బాగున్నాడు. వచ్చి చుట్టూ చూస్తాడు. భూమి చెయ్యి ఊపుతుంది. అతను వెళ్ళి భూమి ఎదురుగా కూర్చుంటాడు. భూమి అతని వైపే చూస్తుంది. అతను భూమి వైపే చూస్తూ మీరు అంటాడు. I am భూమి అంది. అంటే దీప ఫ్రెండ్ని. అదేంటి దీప కదా కలవాలంది? హా అవునండి. మరి మీరేంటి? అది తనకి కొంచెం కంగారు ఎక్కువండి అందుకు. అయితే ఆ కంగారుతో ఏం మాట్లాడుతుందో తెలియకుండా మాట్లాడుతుంది, అందుకే నేను వచ్చానండి. అసలు ఏం మాట్లాడాలి మీరు? I mean దేని గురించి అంత కంగారు పడాల్సిన అవసరం ఏంటి? అప్పుడే దీప సామ్రాట్ వచ్చి అతని వెనకగా ఉన్న టేబుల్లో కూర్చుంటారు. అది అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. పర్లేదు చెప్పండి అన్నాడు. మా దీప ఇంకొకరిని లవ్ చేస్తుందండి, తనకి ఈ మ్యాచ్ ఇష్టం లేదండి, అదే మీకు ఎలా చెప్పాలో తెలియట్లేదు అని అతని రియాక్షన్ కోసం చూస్తుంది. అతను భూమిని ఒకసారి పైనుంచి కింద వరకు చూసి, ఆల్రెడీ చెప్పేశారుగా, ఇంకా మళ్ళీ తెలియకపోవడానికి ఏముంది అంటాడు. భూమి అతన్ని చూసి వీడికి వేషాలుగా ఉంది వెధవ, ఎలా రియాక్ట్ అవుతాడని నేను టెన్షన్ పడుతుంటే సెటైర్లు వేస్తున్నాడు అని అనుకుంటుంది. ఇంతలో అతని వెనక సీట్లో ఉన్న దీప గట్టిగా నవ్వుతుంది. అతను వెనక్కి తిరగబోతాడు. భూమి ఆయన ఆపి, సార్ చెప్పండి, నేను విషయం చెప్పా కదా, ఇప్పుడు చెప్పండి అని అంటుంది. మనసులో మాత్రం ఈ దీపంకి టైం సెన్సే లేదు, నవ్వుతుంది, ఇతను తిరిగి చూస్తుంటే కంగారుతో చచ్చేది, మళ్ళీ నవ్వుతుంది అని అనుకుని అతను చూడకుండా దీపాకి మూసుకో అని సైగ చేస్తుంది. భూమి సీరియస్గా చెప్పేసరికి దీప సైలెంట్ అయిపోతుంది. అతను ఆలోచిస్తూ ఉంటాడు. చెప్పండి అంది భూమి. ఏం చెప్పాలండి అన్నాడు. మీకు నేను ఏ విషయం పైన వచ్చానో చెప్పాను, ఇంకా మీ డెసిషన్ చెప్పండి. ఈ విషయం దీప వాళ్ళ పేరెంట్స్కి తెలుసా? లేదండి, తెలిస్తే ఒప్పుకోరేమో అని చెప్పలేదు. మరి ఇప్పుడు ఎలా ఒప్పుకుంటారు? అసలు ముందు వాళ్ళ పెళ్ళికి ఒప్పిద్దామని అనుకుని అందరం రెడీ అయ్యాం, ఇంతలో మీ సంబంధం వచ్చింది. ఇప్పుడు మీరు డ్రాప్ అయితే ఆ సంబంధం కుదురుద్ది. అందరూ అంటే ఎవరెవరు? నేను, దీప, మా ఫ్యామిలీ, దీప లవ్ చేసిన అతని ఫ్యామిలీ. ఒకవేళ ఒప్పుకోకపోతే? ఖచ్చితంగా ఒప్పుకుంటారు. అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నారు? ఎందుకంటే అది లవ్లా కాకుండా అరేంజ్లా చేద్దాం అనుకుంటున్నాం.
సరే మరి నేను ఒప్పుకోకపోతే? వీడి క్వశ్చన్స్ తగలయ్యా, క్వశ్చన్ బ్యాంక్ మింగి కానీ పుట్టాడా ఏంటి అనుకుని, మీరు ఒప్పుకుంటారని ఇవన్నీ చెప్పట్లేదు, మీరు ఒప్పుకోకపోతే ఏదో ఒకటి చేసి పెళ్లి చెడగొట్టేస్తాం. అచ్చా, ఏం చేస్తారేంటి? ఏదో ఒకటి మిమ్మల్ని బ్యాట్ చేసేస్తాం. హహ, నా గురించి బ్యాడ్గా చెప్పేవాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ. దీపాతో చెప్పిస్తా. దీప ఎలా చెప్తుంది? ఏముంది, మీరు రేపు ఎలాగో పెళ్లి చూపులకు వస్తారు కదా. హా, అయితే మిమ్మల్ని దీపాని మాట్లాడుకోమని పంపిస్తారు కదా, అక్కడ మీరు దీపాతో బ్యాడ్గా బిహేవ్ చేశారని చెప్పిస్తా. ఓరిని అని అనుకుని, ఇప్పుడు మీరు నాకు ప్లాన్ చెప్పేశారు కదా, నేను వెళ్ళను దీపాతో. అది మేం చూసుకుంటాంలే సార్ అంది. అమ్మో, ఇది మామూలు కాదు అని అనుకుంటాడు. సార్ ఏం ఆలోచిస్తున్నారు, మీ డెసిషన్ ఏంటో చెప్పండి. ఇంకేముందండి, బ్లాక్మెయిల్ చేస్తున్నారుగా, డ్రాప్ అవుతానులే. భూమి అతని తేరిపార చూసి, అసలు మీరు పోలీసేనా? నేను బ్లాక్మెయిల్ చేస్తుంటే తిట్టకుండా భయపడుతున్నారు? హలో మేడం, నేను పోలీస్నే, కానీ మీరు మీ ఫ్రెండ్ కోసం ఏమైనా చేసేలా ఉంటే నాకు నచ్చి అలా మాట్లాడుతున్నాను. ఇంకా లవ్ అంటున్నారు కదా అని ఆలోచించా, అంతేకాని మీకు డౌట్స్ అవసరం లేదు. ఓ okay sir, thank you very much అంది భూమి. సరే కానీ మీరైనా ఖాళీగా ఉన్నారా? వాట్ అంది. అదే అండి, లవ్వులు లాంటివి ఏమన్నా ఉన్నాయా? భూమికి ఆర్యన్ గుర్తుకొచ్చి చిన్నగా నవ్వుకుంటుంది. అర్థమైందిలేండి, ఎవరూ ఖాళీగా లేరన్నమాట. భూమి నవ్వుతుంది. సరే కనీసం ఫ్రెండ్స్గా అయినా ఉందామా? భూమి ఓకే సార్ అంటుంది. ఫ్రెండ్స్ కదా, సో సార్ వద్దు, పేరు పెట్టి పిలవండి చాలు అన్నాడు. అయ్యో నాకు మీ పేరు తెలియదండి. ఏంటి పేరు కూడా తెలుసుకోకుండా పెళ్లి చూపులు చెడగొట్టడానికి వచ్చేసారా? భూమి చిన్నగా నవ్వుతుంది. వెనకాల ఉన్న దీప పెళ్లి చెడగొట్టడానికి వీడి పేరుకి సంబంధం ఉందా అంటుంది చిన్నగా. భూమి దీప వైపు ఉరిమి చూస్తుంది. సరే, నా పేరు అర్జున్. ఏంటి అర్జున్ రెడ్డినా అంటుంది దీప ఇంకోసారి కొంచెం పెద్దగా. అర్జున్ వెనక్కి తిరిగి చూస్తాడు ఎవరా అని. ఇది ఇరికించేసింది అని అనుకుంటుంది భూమి. అర్జున్ తను దీప మీరు చూసుకోవడానికి వచ్చేదే తననే అంది. ఓ ఇందాక నుంచి వెనకాల నుంచి పంచెస్ వేసి నవ్వుతుంది తనేనా అన్నాడు అర్జున్. దీప అయ్యో వినిపించేసిందా అనుకుని ఒక వెర్రి నవ్వు నవ్వుతుంది. భూమి సామ్రాట్ని కూడా పరిచయం చేస్తుంది. దీప లవ్ చేసిన అతను ఏడి మరి అన్నాడు అర్జున్. తను రాలేదు అంటుంది. సరే. ఇలా కాసేపు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏదైనా హెల్ప్ కావాలంటే నాకు చెప్పండి అని చెప్పి అర్జున్ వెళ్ళిపోతాడు. అమ్మయ్య వచ్చిన పని అయింది అని అనుకుని ముగ్గురు ఇంటి బాట పట్టారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.